హరిహర వీరమల్లు ఇది డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇదేదో ఇప్పటికిప్పుడు మొదలైన ప్రాజెక్ట్ కాదు. దీని మీద రాజకీయ పరిశీలకులు చాలామంది, సినిమా విమర్శకులు చాలామంది చెప్తుంది ఏంటంటే, అసలు ఆయన ఈ సినిమా ఇప్పుడంటే సరే డిప్యూటీ సీఎం అయిపోయి బిజీ అయిపోయి ఆ షూటింగ్ని ఫినిష్ చేయడానికి కొంత ఇబ్బందులు అవి ఎదురవుతున్నాయి. కానీ అంతకుముందు ఆల్రెడీ చాలా కాలం బిఫోర్ ఎలక్షన్స్ కూడా ఆయనకు కావలసినంత టైం ఉంది. ఆ టైంలోనే షెడ్యూల్స్ అన్నీ చకచకా చేసేసుకొని రిలీజ్ చేసేసినట్టయితే, ఎందుకంటే ప్రొడ్యూసర్ కూడా చిన్నవాడు కాదు కదా, చాలా పెద్ద ప్రొడ్యూసరు. అలాంటిది అప్పుడే అయిపోయేది రిలీజ్ చేసేసి ఉంటే, ఇంత సమస్య ఉండేది కదా. కానీ అది ఆగిపోతూ ఆగిపోతూ వాయిదాలు పడుతూ మళ్ళీ చేస్తూ దాదాపు 5 ఏళ్ల ప్రాజెక్ట్ అది. 5 సంవత్సరాల నాటి ప్రాజెక్ట్ అంటే మరి ఇప్పుడు రిలీజ్ అయితే అఫ్కోర్స్ క్రేజ్ ఉన్నటువంటి మాస్ హీరోస్కి ఏంటంటే ఓపెనింగ్ కలెక్షన్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఏ సినిమాలకైనా ఆ ఓపెనింగ్ కలెక్షన్స్లోనే ముందు సినిమా ఆడించేయటం, తర్వాత ఓటీటీకి అమ్మేసుకోవడం, ఇదే జరుగుతూ ఉంది. కాకపోతే అనవసరంగా ఇక్కడ ఏమైందంటే ఈ సినిమా విడుదలకి ముందు లేనిపోని ఒక వివాదం అనేటువంటిది వచ్చింది. ఇది కేవలం ఒక రజ్జు సర్పభ్రాంతి కింద చూడాలి. ఏమని, ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం సినిమా ఏ సినిమానైనా కిల్ చేయాలన్నా పైకెత్తాలన్నా అసలు సరుకు లేనటువంటి సినిమాను హైప్ క్రియేట్ చేయాలన్నా ఉన్నది నలుగురే నలుగురు. ఎవరు ఆ నలుగురు అన్నట్లయితే సరే, మనకి ఇప్పుడు అందరికీ కూడా తెలిసిందే, సినిమా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మనకంటే ఇంకా బాగా తెలుసు. ఈ అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు, దగ్గుబాటి సురేష్ బాబు, తర్వాత ఇప్పుడు తెలంగాణలో FDC చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు, సో ఏషియన్ ఫిలిమ్స్ ఆయన. అయితే ఈ నలుగురే మొత్తం సినిమాకి ఇక్కడ తెలుగులో మొనోపోలీ అయిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సినిమా థియేటర్స్ కూడా చాలా వరకు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఉన్నప్పుడు సమ్మె చేస్తామనేటువంటి ఒక వార్త బయటికి రావడం, దాని మీద సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఫైర్ అవ్వటం, స్వయంగా డిప్యూటీ సీఎంఏ ఒక హెచ్చరికలు జారీ చేయడం, ఇదంతా కూడా ఒక పెద్ద గందరగోళానికి దారితీసి దాని మీద అల్లు అరవింద్ గారు బయటకు వచ్చి ఆ నలుగురిలో నేను లేనని చెప్పని ఆయన ప్రకటించడం, ఆ తర్వాత దిల్ రాజు బయటకు వచ్చి ఆయన చెప్పడం, తీరా చూస్తే ఇదంతా కూడా జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి స్థానికంగా అక్కడ ప్రకటన చేశాడని చెప్పడం, మళ్ళీ ఆయన దానికి కౌంటర్, ఇదంతా ఒకసారి కొంత వ్యవహారం నడిచింది. అయితే అసలు ఇదంతా కూడా ఈ సినిమాకి సంబంధం లేదు. ఎందుకంటే దానికంటే ముందు ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కమల్ హాసన్ సినిమా రిలీజ్ అయింది, ఇంకో సినిమా ఏదో రిలీజ్ ఉంది, దాని తర్వాత కదా ఇదంతా, ఎందుకు చేస్తారు అట్లాగా, అసలు అవసరం లేదు అనేటువంటిది వాళ్ళ వాదన. సో ఇది అయితే మరి అసలు దానికి ఎంతవరకు ముందు ప్రీ ఫంక్షన్కి సంబంధించింది వాయిదా పడింది, మళ్ళీ వాయిదా పడింది తెలుస్తూ ఉంది. సో ఇట్లా మొత్తం మీద ఏదో కొంత పురిటి కష్టాలు వస్తున్నాయి. సరే, వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి తీసేటువంటి సినిమాల గురించి మనం ముందే వాటి గురించి మాట్లాడటం, జోస్యం చెప్పటం ఇవన్నీ మనకు అనవసరం. కానీ ఇది దీన్ని రాజకీయ కోణం నుంచి చూడటం అనేటువంటిది అయితే కరెక్ట్ కాదు. అసలు రాజకీయంగా ఈ సినిమాకిను రాజకీయానికి సంబంధం లేదు, వైసీపీ వాళ్ళకి అసలు సంబంధం లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు ఈ సినిమా రంగాన్ని, జగన్మోహన్ రెడ్డికి సినిమా రంగం మీద పెద్ద ప్రత్యేకమైన శ్రద్ధ లేదు, ఆయనకి పట్టించుకోలేదు. He is a non serious man as far as cinemas concern. కాబట్టి ఇప్పుడేదో వాళ్ళు చేస్తున్నారని వాళ్ళు చేస్తారనుకోవటం కరెక్ట్ కాదు. ఇక ఈ నలుగురు అని చెప్పానంటే ఈ నలుగురు గురించి ఏంటి అనేది వాళ్ళకే ఎక్కువ తెలుసు, వాళ్ళు కూడా అనవసరంగా కెలుక్కోరు పవర్లో ఉన్నప్పుడు. సో ఓవరాల్గా అయితే ఇది, సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు దాన్ని జడ్జి చేస్తారు ఎలా ఉంటుంది ఏంటనేది. కాబట్టి అది పెద్ద ఇష్యూగా దీన్ని నేనైతే చూడడం లేదు.